Welcome to T V triple nine news. బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పోరాట స్ఫూర్తితో దళిత బహుజనులు రాజ్యాధికారం కోసం ఉద్యమించాలని తెలంగాణ జై గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు, సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షుడు పంతంగి వీరస్వామి కూడా అన్నారు. బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో పాపన్నగౌడ్ మూడు వందల పదిహేనవ వర్ధంతి సందర్భంగా తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర సర్వాయి పాపన్న చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. కార్యక్రమంలో సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ గౌరవ సలహాదారుడు దేవత కిషన్ నాయక, పట్టణ అధ్యక్షుడు జలగం సత్యంగౌడ్, జిల్లా ప్రధాన కార్యదర్శి వెన శ్రీనివాసరెడ్డి, జిల్లా కోశాధికారి పాల సైదులు, జిల్లా కార్యదర్శి ఖమ్మంపాటి అంజయ్య గౌడ్, జిల్లా ఉపాధ్యక్షుడు కోడి లింగయ్య, ఐతేగాని మల్లయ్యగౌడ్, ఆకుల మారయ్యగౌడ్, పట్టణ గౌరవ సలహాదారుడు మాజీ రెడ్డి గోపాల్ రెడ్డి, బానోతు జానీ నాయక, కొత్తపల్లి వెంకన్న, పటిటి కిరాణా తన్నీరు వాసు, శ్రీనివాసరెడ్డి, రాపర్తి జానయ్య, శ్యామ్ సారగండ్ల కోటేషు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం సర్దారు సర్వాయి పాపన్న గౌడు పోరాట యోధుడు, మరి ఆయన యొక్క చరిత్ర మరవలేనిది. మరి జిల్లా కలెక్టర్ గారు ఎంతో ఆనందంగా న్యాయవాదులు, డాక్టర్లు, వివిధ కుల సంఘాల పెద్ద మనుషులు ఎంతో మంది కూడా సర్వాయి పాపన్న గౌడు యొక్క చరిత్ర పాంప్లెట్లు కొట్టి కూడా వారికి చెప్పడం జరిగింది. ఎంతో ఘనంగా ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం మాకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. అదే మాదిరిగా సర్దారు సర్వాయి పాపన్న గౌడు మరి జనగామ జిల్లా కిలాషాపూర్ గ్రామంలో జన్మించిండు. మరి ఈ సందర్భంగా జనగామ జిల్లాకు సర్దారు సర్వాయి పాపన్న గౌడు జిల్లాగా నామకరణం చేయాలని జిల్లా కలెక్టర్ గారి ద్వారా నా మన రాష్ట్ర ప్రభుత్వానికి నేను గుర్తు చేస్తున్నా. అదేవిధంగా ముప్పై మూడు జిల్లాల్లో కూడా మరి వారి సర్దారు సర్వాయి పాపన్న విగ్రహాలు ప్రభుత్వం ఏర్పాటు చేయలేదు, చాలా వరకు ఏర్పాటు కాలేదు. ఈ సందర్భంగా మరి ముప్పై మూడు జిల్లాల్లో కూడా మరి సూర్యాపేట జిల్లాలో కూడా విగ్రహం ఇంతవరకు ఏర్పాటు చేయలేదు. మరి మా మిత్రుడు మరి వినతి పత్రం కూడా ఈరోజు కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్లి, ప్రభుత్వ దృష్టి తీసుకెళ్లి ఈ సూర్యాపేట జిల్లాలో మన చెరువు కట్టు మరి మన సర్దార్ చెరువు కట్ట మీద మన సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని ఆవిష్కరించాలని ఈ సందర్భంగా తెలుసుకుంటున్నా. అన్ని కులాలకు ఒక సర్దార్ సర్వాయి పాపన్న అంటోడు ఒక పదిహేనుతోని సైన్యాన్ని ఏర్పరచుకొని పదహారు వేల సైన్యాన్ని ఏర్పరచుకొని మరి మొఘలుల చక్ర దౌర్జన్యాలను, శిస్తి పనులను, మన ఆస్తి పనులను ఎంతో మంది క్రూరంగా హింసిస్తుంటే సర్వాయి పాపన్న ఒక విద్య కూడా చదువు కూడా లేదు, చదువు లేకుండా అక్షరజ్ఞానం లేకుండా ఆయన తెలివితేటలతోని ప్రపంచానికి ఇవాళ ఆయన గిన్నిస్ బుక్ లో కూడా ఆయన యొక్క పేరు చిరస్థాయిగా నిలిచిపోయింది. మరి వారికి మరొకరి ఆయన ఒక్కడే కాదు, మనం చూసుకుంటే చాకలి ఐలమ్మ కానివ్వండి, దొడ్డి కొమరయ్య కానివ్వండి, వీళ్ళంతా మహనీయులను చూసుకుంటే మనం జీవితం ఉన్నత కాలం కూడా వారికి వారి వర్ధంతి కానివ్వండి, వారి యొక్క జన్మదినం కానివ్వండి, ప్రతి ఒక్కరూ అధికారికంగా నిర్వహించి ప్రభుత్వాలు నిలుచుకోవాలని మరి ఒకసారి ఈ అందరికీ ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.